ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు ఐవిఎస్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రా సౌండ్ స్కాన్ ఫోర్టీ అంటే సంతానం ఫోర్టీ అంటే సంతోషం బి సి లకు ఏపి సర్కార్ గుడ్ న్యూస్ అడుగులు వేస్తున్నారు బీసీల రక్షణ కోసం బీసీ ప్రొటేషన్ చట్టాన్ని ఏపీలో తీసుకుని వచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది దీనివల్ల బీసీలకు రక్షణ చట్టపరంగా ఉంటుంది ఈ చట్టం కనుక వస్తే బీసీలు తమను ఎవరైనా ఏమైనా అంటే కనుక తమ మనోభావాలు దెబ్బతింటే ఈ చట్టం ప్రకారం ఎదుర్కోవడానికి పూర్తి హక్కులు ఉంటాయి ఇది బీసీల ఆత్మగౌరవం నిలబెట్టేదిగా ఉంటుందని అంటున్నారు బీసీలను ఈ విధంగా ఆకట్టుకోవాలని టీడీపీ చూ చూస్తోందని అంటున్నారు అంతేకాదు బీసీలను పెద్ద ఎత్తున చట్ట సభలలోకి తీసుకుని వచ్చేలా వారి ప్రాతినిధ్యం ఉండేలా కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం చూస్తోందని అంటున్నారు దానికోసం కేంద్రానికి కూటమి ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది అని అంటున్నారు అదేవిధంగా ఏపీలో బీసీ యువత కోసం స్టడీ సర్కిల్స్ ని ఏర్పాటు చేసేందుకు కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది బీసీ కార్పొరేషన్ పునర్వ్యవస్థీకరించి బీసీల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించేందుకు చర్యలు చేపడుతోంది ఏపీలో బీసీ ఉపకులాల వివరాలను డేటాగా తీసి వారికి పెద్ద ఎత్తున ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది బీసీ ఉపకులాల వివరాలకు సమగ్ర సర్వే చేయడం ద్వారా వారి ఆర్థిక పరిస్థితికి సమగ్ర కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది మరొక వైపు బీసీల కోసం జాతీయ బీసీ కార్పొరేషన్ నుంచి ఏటా వంద కోట్ల రూపాయలు రాబట్టడానికి అవసరమైంది మ్యాచింగ్ గ్రాండ్ కూటమి ప్రభుత్వం ఇచ్చేందుకు కూడా తీర్మానించింది బీసీల కోసం అనేక చర్యలను తీసుకోవడం ద్వారా వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించడం కోసం ప్రభుత్వం చూస్తోంది అంతేకాదు టీడీపీకి మొదటి నుంచి బ్యాక్ బోన్ గా ఉన్న బీసీలను పరిరక్షించుకోవడం గతంలో మాదిరిగానే వివిధ వృత్తుల వారికి అవసరమైన పథకాలను చేపట్టి చేయుతను అందించడం చేయాలని చూస్తోంది బీసీల విషయంలో ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకోవడం ద్వారా వారి మద్దతుని మరింతగా బలో పేతం చేసుకోవాలని టీడీపీ కూటమి ఆలోచిస్తోంది వచ్చే నెలలో జరిగే శాసనసభ సమావేశాలలో బీసీలకు సంబంధించిన కీలక నిర్ణయాలలో సభలో ప్రవేశపెట్టి ఆమోదిస్తారని అంటున్నారు ఒక విధంగా ఇది బీసీలకు శుభవార్తగానే చూడాలని అంటున్నారు అదేవిధంగా టీడీపీ కూటమి ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా మరొక అడుగు కూడా అని అంటున్నారు